అభివృద్ధికి కేవలం రెండు నెలలు మాత్రమే విరామం అని, వచ్చేది తమ ప్రభుత్వమేనని, ప్రజలందరూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నారని వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. నాలుగవ డివిజన్లో కార్పొరేటర్ డింపుల్ రిషి ఆధ్వర్యంలో, నలభై ఎనిమిదో డివిజన్లో డివిజన్ కార్పొరేటర్ నున్నా స్వాతి కిషోర్ ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలు అందజేసి వారి ఆర్థికాభివృద్ధికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ప్రభుత్వం కృషి చేసిందని చెప్పారు. పెత్తందారులకు టీడీపీ ప్రభుత్వం ఊడిగం చేసిందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల సంక్షేమమే లక్ష్యంగా పనిచేశారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో కార్యకర్తలందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రతిపక్షాలు చేసే కుట్రలను తిప్పికొట్టాలని అన్నారు. భారీ మెజార్టీతో వైసీపీని గెలిపించాలని, అందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేయాలని సూచించారు. ఈ సమావేశంలో ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nokapayya Sudheer Babu, A P medical board director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు S M R Pedababu, Munnula John Gurunath, A M C chairman Nerusu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచెం మైబాబు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
ఈ ఏరియాలో తిరిగి ఎలక్షన్.
ప్రత్యేకంగా మనం ఒక ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నాయకులు మనం అందరం కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. మనమందరం కూడా ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్న వేళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు రానున్నటువంటి ఎన్నికల్లో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా మళ్ళీ చేయటానికి సిద్ధపడుతున్న వేళ, సిద్ధపడుతూ మళ్ళీ ఆ రాజన్న రాజ్యాన్ని మళ్ళీ గత ఐదు సంవత్సరాల పాటు మేము ఏ విధంగా అయితే ఆ రాజన్న రాజ్యాన్ని మేము కూడా తీసుకురావటంలో ప్రధాన భాగస్వామ్యం వహించాం, మళ్ళీ ఆ రాజన్న రాజ్యాన్ని తెచ్చుకోవటానికి మనం వాళ్ళందరూ కూడా సిద్ధమవుతున్న సందర్భంగా మరి ఎందుకు మనం అందరం కూడా మనం ఈ విధంగా ఒక ప్రత్యేకంగా ఒక కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని మన నాయకులు మనం అందరం కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందో మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని కోరటానికే ఈరోజు మీ ముందుకు రావటం జరిగిందని నేను మనవి చేస్తున్నాను. మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మనం ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయలేదు. ఒక రోడ్డు వేయటంలోనూ, ఒక డ్రైన్ వేయటంలోనూ ఒక నెల, ఒక రెండు నెలలు, ఒక ఆరు నెలలు లేట్ అయితే మనం అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా ఏలూరులో ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తూ మనం ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో అమ్మ మీరందరూ కూడా ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సినటువంటి సమయం ఇది. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి సమయం. ప్రతి పేద కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వారి ఆశీర్వాదాలు అందించవలసినటువంటి సమయం. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రం ఏ విధంగా అధోగతి పాలవుతుందో, ఏ విధంగా ఈ అవినీతి పరుల చేతిలో ఈ రాష్ట్రం విలవిలలాడిపోతుందో మీరందరూ కూడా ప్రజలకు తెలియచెప్పాల్సినటువంటి అవసరాన్ని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఎందుకంటే అమ్మా, ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవటానికి.
కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మాజీ డిప్యూటీ సీఎం గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ శ్రీ ఆళ్ల నాని గారికి, అలాగే మన కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెద్దబాబు గారికి, ఇడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్ గారికి, అలాగే గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున జేఏసీ ప్రెసిడెంట్ గారు మరి శంకర్ చంద్రశేఖర్ గారికి, శ్రీ సుధీర్ బాబు డిప్యూటీ మేయర్ సుధీర్ బాబు గారికి, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి ఫోర్త్ డివిజన్ తరపున ప్రజలందరికీ కూడా పేరు పేరున నా
అన్నీ కూడా ఆయన చేరువ చేసి ఆయన ఏమడుగుతున్నారు, మీరు ఓటేసేయండి, మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అని అంటలా. నేను మీకు ఏదైనా మేలు చేశానని నమ్మకం ఉంటే, ఏంటే ఏదైనా మేలు చేశానని నమ్మకం ఉంటే నాకు ఓటేయండి, నన్ను మళ్ళీ సీఎం అని చేయండి అంటున్నారు. అలా నేను ఏ రాజకీయ నాయకుల్ని నేను చూడలే అలా అడిగిన వాడిని. అలానే.
మన ఏలూరు నియోజకవర్గానికి మన ఆళ్ల నాని సార్ గారిని గెలిపించుకోవాలి. మన జగనన్నకి మన సార్ని బహుమతిగా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
చిన్న చిన్న పిల్లలు సార్, కిడ్నీ పేషెంట్ వచ్చేసి పిల్లలు కిడ్నీ ఫెయిల్ అయిన ఎంతో మందికి చేస్తున్నారు సార్ సహాయం. ఆరోగ్యశ్రీ ద్వారా మీరు ఒక్క సార్, మా ముందున్న గత ప్రభుత్వం ఏం చేయలేదు సార్, నిజంగా చెప్తున్నాను నేను. నా ఇద్దరు పిల్లలు వికలాంగులు సార్. నేను చిన్నప్పటి నుంచి నా పిల్లలకి ఏడో సంవత్సరం కానించి పెన్షన్ కూడా పొందాను సార్. ఇల్లు వచ్చింది సార్, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడే వచ్చింది సార్ నాకు.